నమస్కారం. ఆళ్లగడ్డ పోలీస్ తరఫు నుంచి నంద్యాల జిల్లా ప్రజలందరికీ కూడా I wish you a very happy and prosperous new year. ఈ 2026 సంవత్సరం మీకు అందరికీ బాగా కలిసి రావాలని, మీ కుటుంబంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు డిసెంబర్ 31 నైట్కి సంబంధించి పోలీస్ బందోబస్తు పెట్టడం జరుగుతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ పికెట్స్, వెహికల్ చెకింగ్, అలాగే కొన్ని మఫ్టీ టీమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. రాత్రి 8 నుంచే ఇదంతా కూడా బందోబస్తు స్టార్ట్ అవుతుంది. పోలీస్ తరఫు నుంచి మేము చెప్పేది ఏమంటే, firstly all bars and wine shops has to be closed on time. And next, ఎవరైనా తాగి న్యూసెన్స్ క్రియేట్ చేసినా, గొడవలు పడినా, కేక్ కటింగ్ పేరుతో రోడ్ మీదకి వచ్చి ట్రాఫిక్ బ్లాక్ చేసినా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా, your vehicles will be seized and మీ పైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. అలాగే మైనర్ డ్రైవింగ్, మైనర్స్ గనక బండ్లు వేసుకుని తిరిగితే వాళ్ళపైన మాత్రమే కాకుండా మోటార్ వెహికల్ యాక్ట్ చట్టం ప్రకారం వాళ్ళ పేరెంట్స్ పైన కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్, మహిళా భద్రత రిలేటెడ్గా కొన్ని మఫ్టీ టీమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. నైట్ ఎవరైనా మహిళలపైన అసభ్యంగా ప్రవర్తించినా, వాళ్ళపైన కమెంట్స్ చేసినా, వాళ్ళపైన కేసులు వేయటమే కాకుండా స్ట్రిక్ట్ లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే రాత్రి ఎటువంటి పర్మిషన్ లేకుండా ఎవరైనా డీజేస్ పెట్టినా, అధిక సౌండ్స్ పెట్టి న్యూసెన్స్ క్రియేట్ చేసినా, వాళ్ళ sound system it will be seized and వాళ్ళపైన కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా మా పోలీస్ వారి విజ్ఞప్తి, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఒక ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.